అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేమైతే ఈరోజు టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకో మా ప్రిన్సీ డ్రైవ్ చేస్తుంది. హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు ప్రిన్సీ. హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్, మేము జేజా వెళ్తున్నాం చెప్పు. జేజా పోతున్నాం. ఐత్నగర్లో లక్ష్మారెడ్డి పాలెంలో ఆంజనేయుల స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళినాక టెంపుల్ కూడా మీకు అయితే చూపిస్తాను.
ప్రిన్సీ డ్రైవింగ్ చూడు, ముందు చూసి తోలు.
మా ప్రిన్సీ డ్రైవింగ్ చేస్తుంది.
అరే అటు చూడురా, అటు చూడురా.
మా ప్రిన్సీ ఏమంటారు, సైడ్కి చూసి తోలుతుంది అనమాట మా ప్రిన్సీ.
నేనైతే చేతులు ఎత్తేసిన.
ప్రిన్సీ తోలవే మంచిగా.
ఎవరు అటు ఉరుకుతుందిరా, కొంచెం ఇటాను.
ఏ వెనకంగా కార్లు వస్తున్నాయి ప్రిన్సీ.
రే ఇది ఆటోమేటిక్ కారా రా? ఇది ఆటోమేటిక్ తోలు, ఇట్లా పట్టుకో. తోలుతున్నట్టు బిల్డప్ ఇవ్వాలి నాన్న అట్లా.
మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. చూడండి మొత్తం టెంట్లు, మొత్తం హడావుడి అయితే ఉంది.
అన్నదాన కార్యక్రమం ఆల్సో అవైలబుల్.
ఇదైతే టెంపుల్ అయితే మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది. దేవుళ్ళని అయితే మండపం మీదకైతే తీసుకువెళ్తున్నారు. నేను టెంపుల్ మొత్తం వీడియో తీసి చూయిద్దాం అనుకున్నాను, కానీ పూజారి గారు అయితే వీడియో తీయొద్దమ్మా అన్నారు. అందుకనే నేనైతే వీడియో మొత్తం తీసి చూపించలేకపోయాను. కొంచెం లైట్ లైట్గానే వీడియో తీశాను, వాళ్ళు చూడకుండా. టెంపుల్ మొత్తం వీడియో అయితే చాలా బాగుండు తీపిస్తే. దేవుళ్ళనైతే అందరూ తలా ఒక దేవుడిని పట్టుకొని అయితే మండపం మీదకైతే తీసుకువెళ్తున్నారు. ఇప్పుడే లగ్గానికి స్టార్ట్ అవుతుందన్నమాట, దేవుని లగ్గానికి. దేవుని కళ్యాణం అయితే బయటలో అయితే పెట్టారు. కళ్యాణానికి టెంపుల్లో కొంచెం ఇరుకుగా ఉంటుందని బయటలో మొత్తం టెంట్ వేసి అయితే పెట్టారు. ఇదైతే మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది. మనం నల్గొండ నుంచి నకిరేకల్ నుంచి వస్తుంటే రైట్ సైడ్లో అయితే మనకి టెంపుల్ అయితే అవుపిస్తుంది, హయత్ నగర్ లక్ష్మారెడ్డి పాలెంలో. దేవుళ్ళని అయితే మండపం పైకి తీసుకువెళ్తున్నారు. జనాలు ఇంకైతే ఇంకా జనాలు అయితే ఇంకా రాలేరు, చాలామంది అయితే ఉంటారు. ఇప్పుడే మార్నింగ్ టైం కదా, ఇంకా జనాలు అయితే ఇంకా చాలామంది అయితే రాలేదు. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, కొంచెం టైం పట్టేటట్టు ఉంది. మాకు చిన్న పాప ఉంది కదా, అందుకనే మేమైతే ఒక టెన్ మినిట్స్ కూర్చున్నాము. కూర్చొని మేమైతే వెళ్ళిపోయా వెళ్ళిపోతున్నాము.
ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది. హయత్ నగర్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే వచ్చి ఈ టెంపుల్కి అయితే రండి, బాగుంటుంది టెంపుల్ అయితే. ఇది ఎప్పటి నుంచో ఉంటున్న టెంపుల్, చాలా ఫేమస్ అన్నమాట.
జాన్ మొక్కినవా? ఆ? జయ జాన్ మొక్కినవా నాన్న? ఆ?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అను, జై శ్రీరామ్ ఇట్లా, జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్. ఏడి పోయిస్తున్నావు ప్రిన్సి? జేజ పోయినావా? ఎట్లా మొక్కినవరా జేజని?
మీకు మా వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ my channel అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.